ఆధునిక భారతదేశంలో నిమ్న వర్గాల కోసం, బడుగు బలహీనల కోసం భర్త అడుగుజాడల్లో నడుస్తూ బడుగు బలహీన వర్గాల వర్గాలకి ఎంతో కృషి చేసి అమరులైన పెద్దలకి వారికందరికీ నివాళులు అర్పిస్తూ మదనపల్లి తెలుగుదేశం పార్టీ తరఫున సావిత్రిబాయి పూలే గారికి ఈరోజు వారి జయంతి సందర్భంగా మదనపల్లి తెలుగుదేశం పార్టీ తరఫున గౌరవనీయులు పెద్దలు, మాకు మార్గదర్శకులు షాజహాన్ బాషా గారి తరపున, అందరి తరపున, మా అందరి తరపున ఘన నివాళులు అర్పిస్తూ, నిమ్న వర్గాల కోసము మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలు, సంఘ సంస్కర్త, బడుగుల కోసం వారి కుటుంబాన్ని అంకితం చేసిన మహనీయులు జ్యోతిరావు పూలే గారి సతీమణి సావిత్రిబాయి పూలే గారి జయంతి జయంతి ఈరోజు. వారిని చిరస్మరణీయులు. ఆ వారి సేవల్ని తలుచుకుంటూ వారి సేవల వారి అడుగుజాడల్లో మున్ముందు భావితరాలకు కూడా చెప్పాల్సిన బాధ్యత నాయకులుగా మన భావితరాలకు కూడా వాళ్ళు చేసిన సేవలు, దేశానికి వాళ్ళు చేసిన సేవల్ని కొనియాడుతూ ప్రతి ఒక్కళ్ళు ఈ సందర్భంగా ఇక్కడగా ఈ వారిని తలుచుకుంటూ ఘన నివాళులు అర్పిస్తూ సెలవు తీసుకుంటాం.